పవన్ కళ్యాణ్ గారికి సమాచారం అందించారా?
అదే అందించమని చెప్తున్నాం అందరికి ఇంటర్వ్యూ చేసి.
ఓకే.
మన అది అందిందో లేదో తెలియదు, ఆయన దగ్గర పోవాలని అనుకుంటున్నాం, పోయిందో లేదో తెలియదు.
ఓకే. అంటే ప్రజెంట్ ఇప్పటిదాకా ఉన్న సిచ్యువేషన్, ఇప్పటిదాకా అంటే కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ తెచ్చుకునేదాకా ఎందుకు ఉన్నారు?
అంటే వాళ్ళకి చెప్పినాము, ఫస్టే చెప్పిన 4 సంవత్సరాల కింద. ఆయన వినలేడు, ఆయన కొంచెం మంచిగా ఉంటే నాకు ఏ డాక్టర్ వద్దంటాడు, ఏ మంచిగా మంచిగా ఉన్నాను అంటాడు.
ఓకే.
వినలేకుండా ఇంతవరకు తెచ్చుకున్నాడు. కానీ ఖచ్చితంగా ఇప్పుడు చేసుకోవాల్సిందేనా.
ఓకే. ఎప్పుడు అంటే డాక్టర్స్ ఏమైనా డేట్ ఏమైనా చెప్పారా, ఈ రోజు చేస్తాం?
ఇప్పుడైతే డేట్స్ గిట్ట ఏం లేవు, ఇప్పుడైతే డేట్ గిట్ట ఏం లేవు. ఖచ్చితంగా ట్రీట్మెంట్ అంటే కిడ్నీ మార్చాలి, కిడ్నీ మార్చాలి, ఆయన మంచిగా అవుతాడని చెప్తారు.
ఓకే. ఓకే. లాస్ట్గా మీతో వెంకటన్న ఏమని మాట్లాడారు ఫిష్ వెంకట్ గారు?
అంటే రోజు మాట్లాడతాడు కానీ రోజు డల్లుగా ఉంటాడు.
లాస్ట్గా.
లాస్ట్గా ఏమంటే ఇక నేను ఏం చెప్పాలి, ఇక రోజు మంచిగా మాట్లాడతాడు. ఆదివారం కూడా మాట్లాడిండు. కడుపు గిట్ట అంత ఉబ్బిపోయింది, మాట్లాడనీకి అవుతుంది ఆయనకు. ఇక్కడ నన్ను హాస్పిటల్కి పోదామంటే వస్తున్నాడు ఆయన. ఇట్లయితే వాళ్ళ ఫ్రెండ్ కూడా ఉంటాడు ఒక ఆయన, కాలేబంటే ఆయన, అన్న నువ్వు ఆటో మాట్లాడన్నా ఇట్లా చేసి తీసుకొని పోదామని చెప్పి పక్కకు మా దగ్గర రామ్నగర్లో తీసుకొని పోయినాం.
ఓకే.
మా ఆయన వాళ్ళ ఫ్రెండు, మా పాప, నేను, ఇంకొక ఆటో ఆయన హెల్ప్ చేసి తీసుకుని, అప్పుడు మా పిల్లలు లేరు.
ఓకే.
తీసుకొని సోమవారం చూపించిన. అలాగే ఇక్కడ కాదమ్మా కుదరదు, చాలా సీరియస్గా అయింది ఆయన, ఖచ్చితంగా పెద్ద హాస్పిటల్ తీసుకోవాల్సిందని చెప్పిండు నేను. మా బాబా ఏం చేసింది, ఎక్కడ పోయినా డబ్బులు ఎక్కువైతే మన దగ్గర డబ్బులు లేవని చెప్పి మా ఫ్రెండే అని చెప్పి తీసుకొచ్చాడు. వాడేమో ఫస్ట్ టైం తీసుకురా అన్నాడు, ఇక్కడికి వచ్చినాక లక్షల బిల్లు వేస్తుండు.
ఓకే.